పూజ చేసే విషయంలో కొందరికి తెలియని ముఖ్య విషయాలు. పూజ అంటే ఏ విధంగా చేయాలి? పూజ పూర్వజన్మ వాసనలను నశింపచేసేది జన్మ, మృత్యులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్ని ఇచ్చేది కూడా పూజే. అర్చన అభీష్ట ఫలాన్ని ఇచ్చేది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెట్టేది అర్చన. జపం అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టేది, పరదేవతను సాక్షాత్కరింపచేసేది జపం. ఇది జీవుణ్ణి దేవుణ్ణి చేస్తుంది. ఇదే జపం. స్తోత్రం నెమ్మది నెమ్మదిగా మనసుకి ఆనందాన్ని కలిగించేది, సాధకుని తరింపచేసేది స్తోత్రం. ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనసుతో నియమింపచేసేదే ధ్యానం. దీక్ష దివ్య భావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేదే దీక్ష. అభిషేకం అభిషేకం చేస్తే, చేయిస్తే సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరాతత్వాన్ని అందిస్తూ ఉంది. మంత్రం తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షించేదే మంత్రం. అఖండ శక్తిని ఇస్తుంది ఈ మంత్రం. ఆసనం ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, క్రొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేదే ఆసనం. తర్పణం పరివారంతో కూడిన పరితత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేదే తర్పణం. గంధం గంధంలో సర్వదేవతలు కొలువై ఉన్నారు. మేము కూడా మీ పూజలో ఉండేలా వరం ఇవ్వు తల్లి అని దేవత అమ్మవారిని కోరారు. అప్పుడు అమ్మవారు మీరు గంధంలో కొలువై ఉండుదురుగాక అని వరం ఇచ్చారు. అప్పటి నుండి గంధానికి పూజలో ఉన్నత స్థానం లభించింది. అక్షింతలు కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంతో తదాత్మ్యాన్ని కలిగించేవి పసుపు, కుంకుమ, నూకలు అంటే విరిగిన బియ్యం లేదా మంచి బియ్యం కలిపి చేయాలి. పుష్పం పుణ్యాన్ని వృద్ధి చేసి పాపాన్ని పోగొట్టేది, మంచి బుద్ధిని ఇచ్చేది. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. మంచి సువాసన కలిగిన పువ్వులు వాడితే శుభం కలుగుతూ ఉంది. ఈ మధ్య చాలామంది పుష్పాలను చించి రేఖలను విడదీసి వాడుతూ ఉన్నారు. అలా చేయవద్దు. తొడిమలను తప్పకుండా తుంచివేసేకే పుష్పాలను పూజలో వినియోగించాలి.
ధూపం చెడు వాసనల వల్ల వచ్చు అనేక దోషాలను పోగొట్టేది, పరమానందాన్ని ప్రసాదించేది. ధూపం ద్వారా చాలా మంచి జరుగుతూ ఉంది. ప్రేత పిశాచాలు పారిపోతాయి. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొట్టేది, అహంకారం లేకుండా చేసేది, పరతత్వాన్ని ప్రకాశింపచేసేది ఈ దీపం. జ్ఞానానికి సంకేతం. ఇది పూజ చేసే విధానం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.